అయ్యో, అతనికి దేవుడు పట్టేశాడు, ఏదో దయ్యం పట్టింది, ఏదో శాపం పట్టింది, మనకి ఎవరో చేతబడి చేశారు, వాడికి ఏదో మందు పెట్టారు, ఉస్కో అసరాత్ హువా, అసర్ హువా, అతనికి ఏదో జిన్నాత్ పట్టేసింది, అతని పైన ఏదో శైతాన్ ప్రభావం ఎక్కువగా ఉంది. సో ఇట్లాంటి మాటలు మనము మన రోజువారీ జీవితంలో మన ఊర్లలో చాలా చోట్ల వింటూ ఉంటాము. ఇవన్నీ కూడా సిజోఫ్రీనియా అనే ఒక మెదడుకు సంబంధించిన ఒక వ్యాధి లక్షణాలని మీకు తెలుసా? సిజోఫ్రీనియా అంటే ఏంటి? హలో, హాయ్, నేను మీ doctor Rehman sir, consultant neuropsychiatric doctor Rehman, Kurnool Neuropsychiatric Center. ఈరోజు మనము సిజోఫ్రీనియా అంటే తెలుసుకుందాం. ఇది బ్రెయిన్కి సంబంధించిన ఒక మెంటల్ డిజార్డర్. ఇందులో మనిషికి వాస్తవానికి మరియు ఊహకి మధ్య తేడాని గుర్తించలేకపోతాడు. అంటే ఒక మనిషికి మాటలు వినపడకపోయినా ఎవరో మాట్లాడుతున్నట్టు మాటలు వినపడుతూ ఉంటాయి. అక్కడ ఎవరు లేకపోయినా ఎవరో ఉన్నట్లు దృశ్యాలు కనపడుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళకి చాలా ఎక్కువ అనుమానాలు ఉంటాయి. ఏదో జరుగుతుంది, ఎవరో ఏదో చేస్తారేమో, హాని ఏమైనా ఉందేమో అనే అనుమానాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఈ కారణాల వల్ల ఆ వ్యక్తి ప్రవర్తనలో చాలా మార్పులు అనేది మనకు కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మన సమాజంలో వీటిని మతపరమైన సమస్యగా భావించి ఆ పేషెంట్ని ఇక్కడక్కడ తిప్పి ఆలస్యం చేస్తారు. దీనివల్ల ఆ పేషెంట్ ట్రీట్మెంట్ చాలా ఆలస్యం అవుతుంది. దానివల్ల పేషెంట్ యొక్క పరిస్థితి మరింత కష్టం అవుతుంది. మెడిసిన్స్తో పాటు సైకలాజికల్ థెరపీ ఇంకా కుటుంబ సహాయంతో ఈ సమస్యని చాలా వరకు న్యాయం చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీలో కానీ లేకుంటే మీ కుటుంబ సభ్యుల్లో కానీ లేకుంటే మీ దగ్గర వాళ్ళలో కానీ ఇట్లాంటి లక్షణాలు గుర్తించినప్పుడు ఆలస్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే రిజల్ట్స్ కూడా అంత మంచిగా ఉంటాయి. మెదడు సమస్యని మత సమస్యగా చూడొద్దు. అర్థం చేసుకొని ఆలస్యం చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.